అవరోధం దాటాకే అందును శిఖరం, గెలిచిన ప్రతివాని కథ చూడు నా మాటే నికరం. కొమ్మలపై పూసిన ఆకులు నేలనరాలు, భూమిని చీల్చుకుని పుట్టిన మొక్కల వట వృక్షాలు. ఓటమి అవమానాలు ఊరికి రానే రావు, వస్తే ఏదో పాఠం నేర్పకపోనే పోవు. న్యాయం నీలో ఉంటే నీకు ఎదురే లేదు, చేసిన సాయం తప్ప ఏది నీతో రాదు. పోరాడే దమ్మున్నోడిన కవ్విస్తాయి కష్టాలు, పోయిందే ఉన్నది ఇప్పుడు ఉన్నయిగా ప్రాణాలు. ఒక దారి మూసుకుపోతే తెరిచుంటది ఇంకో రహదారి. అన్నీ ముందుగా రాసే ఉంటాడు ఆ పైవాడు, ఈడ ఎవ్వడు లేడు జరగాల్సింది ఆపేవాడు. అన్నీ ముందుగా రాసే ఉంటాడు ఆ పైవాడు, ఈడ ఎవ్వడు లేడు జరగాల్సింది ఆపేవాడు.